ఇక్కడ ఆంజనేయులు గౌడ్ కానీ, ఎల్లు సీను కానీ, వాసుదేవ్ రెడ్డి కానీ, ఎర్రోళ్ల సీను, నాతో సహా మేమందరం కూడా ఇటువంటి హాస్టల్ని చదువుకున్నాం. కానీ ఇవాళ మేము అటువంటి కార్లలో తిరుగుతున్నాం. ఎట్లా వీలైంది చెప్పు?
చదువు
చదువు వల్లనే.
సార్ మేమైతే
ఎన్ని కష్ట చెప్పు చెప్పు చెప్పు.
చెప్పురా. చెప్పు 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 తప్పుడు.
సార్ మేము చదువుకోకుంటే ఇది తిరుగుతాం సార్, సైకిల్ మీద తిరుగుతాం సార్ మేము.
ఎగ్జాక్ట్లీ. ఏం పేరు నీ పేరు?
షేక్ హరీష్ కుమార్. షేక్ హరీష్
హెచ్ హరీష్ కుమార్ ఏమన్నాడు ఎరికైనా, చదువుకోకపోతే మళ్ళీ సైకిల్కే పరిమితం అవుతాం, చదువుకుంటే దేంట్లో తిరుగుతారు?
హరీష్ కుమార్. కార్లా.
కార్లల్లో తిరుగుతారు. అందుకొరకు మీరు ఇవి ఈ ప్రాబ్లమ్స్ అన్ని తప్పకుండా మీ అధికారులతోని మీ మినిస్టర్లతో మాట్లాడతాం.
శానిటేషన్ బాగున్నారు సార్, అందరు పిల్లలు సైకిల్
ఓకే, ఇలా ముఖ్యమంత్రి మీ మినిస్టరు తెలుసా మీకు ఈ విషయం? మీకు తెలుసా? ఎంతమంది తెలుసు మీ మినిస్టర్ ఎవరు? మీ మినిస్టర్ ఎవరు? ఈ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. ఆయనతో కూడా మాట్లాడతాం. మాట్లాడి మీకు అన్ని సౌకర్యాలు వచ్చే వరకు కూడా మేము కేటీఆర్ నాయకత్వంలో పోరాడతాం. అంతవరకు మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి నిరాశ చెందకుండా మీరు కూడా రేపొద్దున ఇటువంటి కార్లలో తిరగాలంటే బాగా చదవాలి.
చదువుకోవాలి
అర్థమైందా? ఎన్ని కష్టాలున్నా కూడా చదవాలి. అదొక్కటే మీకు చెప్పాలనుకున్నాం మేము. మేమందరం కూడా ఆ కష్టాల నుంచే వచ్చినాం. ఆ కష్టాలు ఉంటాయి, అవన్నీ తీర్చడానికే మేము ఇవాళ వచ్చినాం బీఆర్ఎస్సీ తరపున వచ్చి. కానీ ఈ కష్టాలు తీరేదాకా అయ్యో అయిపోయిందని చెప్పి ఇంటికి పారిపోడు, అవన్నీ ఆ పనులు చేయకండి. సీనియర్స్ బాగా జూనియర్లను చూసుకోండి. ప్రశాంత్ మంచిగా చూసుకొని వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి మీరు కూడా రేపొద్దున ఇట్లాంటి కార్లలో తిరగాలని ఉందా లేదా? మీ స్కూల్ నుంచి ఒక మంచి స్టూడెంట్ బాలరాజ్ అని పక్కన ఇబ్రహీంపట్నం ఉంటుంది. ఆ బాలరాజ్ నుంచి నేషనల్ హ్యాండ్బాల్ ప్లేయర్ అయ్యిండు. మీకు తెలుసా తెలియదు? మలావత్ పూర్ణ తెలుసా మీకు? ఎవరెస్ట్ ఎక్కింది ఆమె. ఆనంద్ కుమార్ ఎవరెస్ట్ ఎక్కిండు. అట్లా చాలా మంది డాక్టర్లు, ఇంజనీర్లు కావచ్చు. మీ అందరికి మంచి రోజులు మళ్ళీ వస్తాయి, కొంచెం ఓపిక పట్టండి అంతే. ఓకే, అర్థమైందా?
Okay sir.
మరి మీరందరూ పర్మిషన్ ఇస్తే మేము పోతాం. మీకు కూడా లంచ్ టైం అయింది, మంచిగా తినండి, మంచిగా ఎంజాయ్ చేయండి, బాగా చదువుకోండి. ఓకే, మీకు అన్ని సమస్యలు పరిష్కరించడం కోసం మేము పోరాడతాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఓకే, జై Telangana.
Okay sir.